కార్యముల వల్ల దేవుడిని రక్షించడు. పై కార్యముల వల్ల, పరిచర్యల వలన, బోధల వలన దేవుడు రక్షించడు. ఏ మనుషుడు దేవుని మీద ఆనుకొని ఆయనతో జీవిస్తాడో ఆ మనిషి. కనుకనే నీవు నేను పాపులము, చెడిపోయిన వారము, కంపు కొట్టేవారము. మన కొరకు ఆయన తనను తాను అప్పగించుకుని పరిమళ వాసన చేస్తారు. తను తను అప్పగించుకున్నారు. పరిమళ వాసనగా రావాలంటే నువ్వు ఆయనలోకి వెళ్ళాలి. ఒక చేదు జీవివి నువ్వు, చేదు కంపు కొట్టే వ్యక్తివి నువ్వు. క్రీస్తు మధురము పరిమళ ఆయనను అంటుకట్టుకొని నీ కొరకు గాయపరచబడ్డాడు, నీ కొరకు సమస్తం త్యాగం చేశాడు. నిజ క్రైస్తవుడు అయిన నువ్వెంత త్యాగం చేస్తున్నావు? దేన్ని ప్రేమిస్తున్నావు? నాకంటే దేన్ని ఎక్కువ ప్రేమించకూడదు. ఇది క్రైస్తవ జీవితం. బాప్తిసం తీసుకున్నంత మాత్రాన పరలోకం పోవు. ఒకరు పోతా అనుకుంటే నిన్ను మోసం చేసుకుంటున్నా. బాప్తిసం తీసుకున్నాను, నేను దేవుని బిడ్డను, నన్ను నేను దేవునికి అప్పగించుకున్నాను, బ్రతుకుడు క్రీస్తే. నేను ఇంకా నా కొరకు నేను బ్రతుకున్నాను. ఎవరి కొరకు బ్రతకాలి? ఎవరి కొరకు బ్రతకాలి? నన్ను ప్రేమించి నా కొరకు సమస్తము త్యాగం చేసి తన ప్రాణం పెట్టిన ఆయన కొరకు నేను బ్రతుకుతాను. ఇది క్రైస్తవ జీవితము. ఆ మనిషి ఆయన వెంట నడుస్తూ ఉంటాడు. అనేకమైన శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కానీ ఆయన వారిని విడిచిపెట్టడు. అది దేవుని బిడ్డలు అనేకులు అలా త్యాగమైనారు. వారి జీవితాల్ని ఆయనకు సమర్పించుకున్నారు. వారి శేష జీవితంలో అనేకులను దేవుని ఎదుగు నడిపించినారు. అది నీ పని, నీ బాధ్యత. తండ్రి చిత్తమును నెరవేర్చుట ఆయన బాధ్యత. ఆయన చిత్తమును నీవు నేను నెరవేర్చాలంటే మన చేదు స్వభావం పోవాలి. కనుక ఎంతవరకు క్రీస్తు వారిలో ఉన్నాం, ఆయనలో క్రీస్తులరా ఎప్పుడైతే ఆయనలో అంటుకట్టుకుంటామో ఆయన స్వభావం వస్తుంది. ఆయన స్వభావం ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము. నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా ఈ స్వభావం నాలో లేదు, ఏది లేదు, ప్రేమ లేదు ప్రభువా, ఉందా? ఇవన్నీ ఏది లేదు, అన్నీ ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు. ఆ దాని కొరకు ఎంత ప్రయాసపడుతున్నారు. మోకాళ్ళుని ప్రభువా ఇదిగో ఈ స్వభావం నాలో లేదు, నేను ఎలాగా మిమ్మల్ని ఇతరులకు చూపించగలను, నేను కోపిష్టిని, లేక నన్ను ఎవరన్నా అంటే నేను ఓర్చుకోలేను, మరి నేను ఎలా చూపించగలను అని ఏనాడైనా దేవుని దగ్గరికి కూర్చొని ప్రార్థన చేసేవా? నిజ క్రైస్తవుడు నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ప్రియసోదరులారా చూడండి, ఆయన దేవుడై ఉండి ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఒలీవల కొండ మీదకి వెళ్ళి రాత్రంతా ప్రార్థన చేసేవాడు. లోకస్తులంతా నిద్రించుచుండగా లోకస్తు మోకాళ్ళపై యేసు కొండపై నుండే, మోకాళ్ళ నీవును ప్రార్థన శక్తి నందుమా. ఏ సోదరుడా, యేసు ప్రభుని వెంబడించడం కాదు, యేసు ప్రభుని కలిగి ఉండాలి. యేసు ప్రభు స్వభావం మనలోకి రావాలి. ఫ్రాన్సిస్ గారు ఉన్నారు. ఏ సోదరా, నేను బోధించట్లేదు, దేవుని దాసుల దగ్గరకు వచ్చి అందుకని నేను కొంచెం మీకు హెచ్చరికలు చేస్తున్నాను. ఫ్రాన్సిస్ గారు మంచి విజయవంతుడు, మంచి కోటీశ్వరుడు. ఆయన వాక్యమిని దేవుని దగ్గరకు రక్షింపబడిన తర్వాత, దేవుని స్మరించిన తర్వాత తండ్రిని, ఆస్తిని అన్నీ విడిచిపెట్టి దేవుని వెంబడిస్తూ బయలుదేరినాడు. తన ఒంటి మీద బట్టలు కూడా నావి నాకు ఇచ్చేసి వెళ్ళు అన్నాడు తండ్రి. మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోయినాడు. ప్రియసోదరా, వెళ్ళి ఆయన సువార్త పని విషయాలు సువార్త చేశారు. పక్షుల్ని, చేపలని, తోడేళ్ళని మార్చాడు. కానీ ఆయన జీవితం చూస్తే ప్రతి దినము ఒక గది ఏర్పరచుకుని ఆ గదిలో ప్రార్థన చేసేవాడు. రాత్రంతా ప్రార్థన చేసేవాడు. ఒక ప్రార్థనా గది ఏర్పరచుకున్నాడు. ఆయన ప్రార్థన చేయటము, సువార్త ప్రకటించడం, ప్రార్థన చేయటము, రోగులను స్వస్థపరచడం, ప్రార్థన చేయటము, అనేకులను దేవుని దగ్గర నడిపించడం, అది ఆయన యొక్క పని. నీ పని ఏమైనది? రక్షింపబడి నీ పని ఏమైంది? ఏదో మనుషుల కొరకు వస్తున్నామా, లేకపోతే నన్ను దేవుడు ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను ఆయన కొరకు ప్రాణం పెడతానికి బాధ్యుడు. ఇందాక చెప్పారు కదా, శిష్యులందరూ తరమబడ్డారు. ఈ దేశానికి వచ్చాడు తోమా, దేవుని కొరకు హతసాక్షి అయిపోయినాడు, తన ప్రాణం పెట్టినాడు, ఇండియా దేశానికి సువార్త తెచ్చినాడు. రక్షింపబడిన సహోదరుడా, బాప్తిసం తీసుకుని తీసుకోబోయే సహోదరులరా, దేవుని కొరకు వాడబడతారా? దేవుని చేతిలో బలమైన పాత్రగా ఉండాలని మీరు ఆశ మీ హృదయంలో మంటున్నదా? దేవుని ఆశదే ప్రతి మనుష్యుడు రక్షింపబడి నా కొరకు జీవించాలి, నన్ను కనపరచాలి. అనేకులు నా యొద్దకు తెచ్చిన కొరకు నా స్వభావంలోకి వారు ఎదగాలి, నా గొర్రెలు నా స్వరం నా స్వభావంలోకి ఎదగాలి. అది ఆయన ఆశలై ఉన్నాయి. సహోదరులారా, మరి ఎలాంటి ఆశతో దేవుని సేవిస్తూ ఉన్నాం? ఎలాంటి ఆసక్తి? మనుషులందరూ బాప్తిసం తీసుకుని నేను కూడా బాప్తిసం తీసుకున్నాను. అయితే మనుషులందరూ ప్రార్థనకు వెళ్తాను, నేను కూడా ప్రార్థనకు వెళ్తాను. అదా ఏ సోదరుడా, నీలో ఉన్న స్వభావం దేవుని ఎంతవరకు నేను సంతోషపరుస్తున్నాను? ఎంతకాలం అయింది నేను రక్షింపబడి ఎంతవరకు? ప్రేసలరా, అతను వెంటనే అన్నాడు, అయ్యలారా రక్షింపబట్టుకుని నేనేమి చేయవలెను. ఏం చేశాడు?
తను తాను అప్పగించుకున్నాడు. నిన్ను అప్పగించుకోవాలి దేవునికి. నిన్ను ప్రేమించినాడు ప్రియ సోదరుడా, నువ్వు దేవుని బిడ్డవుగా దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా ఉండాలి. కనుకనే ఏ మనుషుడు ప్రార్థన చేస్తూ ఉంటాడో ఆ మనుషుడికి దేవుడు తన ఆత్మనిస్తారు. ఫ్రాన్సిస్ గారు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అయితే ఒక ప్రతి దినము కూడా ఆయన ప్రార్థన చేయడానికి మొదట్లో ప్రార్థన చేసేవాడు గదిలో, అక్కడ దేవుని ఆత్మ, తర్వాత యేసు వచ్చేవాడు. తర్వాత చూసినట్లయితే ప్రియసోదరులారా, ఏ ఫ్రాన్సిస్ గారు గదిలోకి వెళ్ళే సమయానికి యేసు ప్రభు దూతలు చెప్పుండేవారు. దేవుని వెలుగు, దేవుని ఆత్మ స్థలంలో ఉండేది. ఒక మనుషుడు ప్రార్థనాపరుడైతే నీవు పడ్డ సిలువకు నన్ను చేర్చు చేరటానికి అలాంటి ఆశలు కలిగి ఫ్రాన్సిస్ గారు బయటకు వచ్చేది వల్ల ప్రేసోదర దేవుడు ఎంత పడుతున్నాడు. ప్రతిదినం ఆయన గదిలోకి వెళ్ళినప్పుడు దేవుడు యేసు ప్రభు వారు దూతలు ఉండేవారు. ఎంత గొప్ప సంతోషము! దేవునితో నువ్వు సహవాసం చేయాలని ఆయన కుమారుడైన క్రీస్తు అన్ని కొరకు పంపించినప్పుడు నీవు నీ ప్రవర్తన మార్చుకుని యేసు ప్రభు వారు రక్షకుడిని ఒప్పుకొని ఆ నీటి ద్వారా బాప్తిసం పొందే ముందే నువ్వు రక్షింపబడి ఉంటే, నీటి ద్వారా బాప్తిసం పొందిన తర్వాత నువ్వు బయటకు వచ్చే సమయంలో ఆత్మ బాప్తిసం పొందుతావు. అప్పుడు నీ కొరకు నువ్వు జీవించు. ఆచారంగా బాప్తిసం ఇస్తుంది దాన్ని ప్రక్కన పెట్టి వెళ్ళలేవు నీ జీవితంలో. నేను క్రీస్తు కొరకు బ్రతుకుతాను, అదే కదా చెప్పడమే చెప్పవచ్చు. ఏమని ఏమని చెప్తారు? తర్వాత అడిగితే అవును పాస్టర్ గారు చెప్పాడు, మేము చెప్పాము అంతేనా? పిల్ల ఏమయ్యా భార్యను అలాగా శాశ్వత కాలం వ్యాధుల్లో శ్రమల్లో నేను నీతోనే ఉంటాను, నేను విడిచిపెట్టను, నేను ప్రేమిస్తానని చెప్పావు కదా, భార్య ఎందుకు ఎలా బాధపడుతుంది? పాస్టర్ గారు చెప్పమని చెప్పాను కానీ నేను హృదయపూర్తిగా చెప్పానా? అది కాదు సహోదరుడా, నీవు రక్షింపబడి ఆయన రాజ్యంలో ఉండాలి. నువ్వు నరకంలో ఉండటానికి ఇష్టపడని ప్రేమబడిన దేవుడు మనుషులందరూ రక్షింపడానికి తన జీవితాన్ని నీకు అప్పగించుకున్నాడు. కనుకనే శేష జీవితము క్రీస్తు కొరకు బ్రతకాలి. నేను బ్రతికితే ఎలాగా కోట్ల ఆస్తి విడిచిపెట్టి వచ్చాడు ఫ్రాన్సిస్ గారు, బ్రతకలేదా? ప్రియసోదరా, దేవుని సేవకులందరినీ మీరు ముందు చూడండి. భక్త్ సింగ్ గారిని చూడండి, డానియల్ గారిని చూడండి, లేక వ్యవసాయ గారిని చూడండి, ఫ్రాన్సిస్ గారిని, సుందర్ సింగ్ గారిని, మీరు ఎవరైనా చూడండి. వారందరూ వారు ఆస్తి మీద మనసు పెట్టలేదు. లోకంలో దేన్ని వారు ప్రేమించలేదు. వారి గురి ఒకటే, నన్ను ప్రేమించిన ప్రభువు కొరకు నేను జీవిస్తాను, నేను ఆయన కొరకు బ్రతుకుతాను, బ్రతుకుడే క్రీస్తే. నా శేష జీవితం అంత సమయం పోటు చేస్తున్నాను, ఇక ముందు ఆయన కొరకు బ్రతుకుతాను. ఆ మనస్సుతో ఎవరైతే జీవిస్తూ వారి హృదయాలు దేవునికి ఇచ్చి మోకాళ్ళతో వారి జీవితాన్ని సెట్ చేసుకుంటూ దేవునికి ఇష్టం కాని ఏది ఉన్నదో దాన్ని తీసేసుకున్నప్పుడు మన హృదయంలో దేవుని కాలమే ఉంటాయి. దేవుడు మనలో ఉంటాడు. దేవుడు మన సంతోషభరితులు చేస్తాడు. ఈ లోకంలో ఏమి అసహనం కానీ వ్యాధులు కానీ ఉండటానికి అవకాశం లేదు. నిన్ను సమాధానం సంతోషపరుస్తాడు, ఈ లోకంలో ఘనపరుస్తాడు, తలగా చేస్తాడు. ఈ లోకం ఇచ్చిన తర్వాత పరలోకంలో మహామహిమలో ఉంటా. ఈ లోకంలో ఏమి లేకుండా పరలోకంలో దరిద్రుడిగా ఉండేవాడు వెళ్ళడు. ఈ లోకంలో శ్రమలు పడుతున్నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అబ్రహాం జీవితం చూడండి, అలాగే భక్తుల జీవితాలు చూడండి. ఇవన్నీ మనం ఈ యుగమందు మనం బుద్ధి కలుగుటకు, దాని ప్రకారం జీవించుటకు దేవుని గ్రంథం లిఖింపబడినాయి. కనుక వాక్య జ్ఞానంతో మీ జీవితాన్ని సిద్ధపరచుకుని బాప్తిసం తీసుకుని దేవుని కొరకు బ్రతకాలి, దేవుని పరిచర్య చేయాలి. అది నా యొక్క ఆశలు కాదు, ప్రభు యొక్క ఆశ కూడా. కనుక దయచేసి మీ జీవితాన్ని సెట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోండి.